ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ stitching కంప్లీట్ అయ్యాక చూసారా armhole కర్వ్ కానీ బ్యాక్ పార్ట్ neck చూసారా యూ షేప్లో ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇక్కడ లత్కన్స్ని ఈ బ్లౌజ్ క్లాత్లో మిగిలిన ఫ్లవర్స్తో డిజైన్ చేశాను. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. నాకు ఇక్కడ క్లాత్ కొంచెమే మిగిలింది. ఆ క్లాత్లో టూ కలర్స్ ఫ్లవర్స్ ఉన్నాయి. అందువల్ల లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. ఈ క్లయింట్కి shoulder చిన్నదిగా ఉండాలి, neck బ్రాడ్గా ఉండాలి కాబట్టి వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేశాను. శారీలో తీసుకున్న చిన్న పీస్తో బ్లౌజ్కి నెక్స్ దగ్గర, ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ దగ్గర పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ వేశాను. ఫస్ట్ హెవీగా ఉండడం వలన ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా డాట్స్ డిజైన్ చేశాను. క్రింది వైపున షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా బ్లౌజ్ని అయితే ఇలా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకవేళ పిక్ షేర్ చేస్తే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఈ బ్లౌజ్ ఇంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం stitching లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేయాలి కాబట్టి పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకుందాం. శారీలోంచి ఇలా చిన్న పీస్ తీసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఈ పీస్లో వీలైనంత క్రాస్ వచ్చేలా క్రాస్ పీస్ని తీసుకోవాలి. ఇక్కడ ప్రతి క్రాస్ పీస్ ఒకటి పాయింట్ రెండు ఐదు ఇంచెస్ అంటే ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా ప్రతి క్రాస్ పీస్ తీసుకోవాలి. ఇలా అన్ని క్రాస్ పీసెస్ ఒకే వెడల్పు వచ్చేలా కట్ చేసుకోవాలి. క్రాస్ పీసెస్ అన్నిటినీ క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. క్రాస్ పీసెస్ని ఇలా క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి, లేదంటే ఇక్కడ ఓపెన్ అయిపోతుంది స్టిచ్ అనేది. కాబట్టి ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ చేసామంటే మనం పైపింగ్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది అస్సలు ఓపెన్ అవ్వదు. చూసారా, ఇలా ప్రతి క్రాస్ పీసెస్ని క్రాస్గా యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా అంటే మనకి రాంగ్ సైడ్కి ఎక్స్ట్రాగా ఖర్చు వస్తుంది, ఆ ఖర్చుని కట్ చేసేసుకొని ఇలా నీట్గా మనం క్రాస్ పీస్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ క్రాస్ పీస్ మిడిల్లో రైట్ సైడ్కి ఇలా ఈ విధంగా పన్నెండవ నంబర్ థ్రెడ్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. క్రాస్ పీస్ మిడిల్లో ఈ పైపింగ్ థ్రెడ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని కొంచెం లాగినట్టుగా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ క్లాత్ని ఇలా గట్టిగా లాగాలి.
ఒక హ్యాండ్తో ఇలా మన వేళ్ల సపోర్ట్తో ఇలా టచ్ చేస్తూ స్టిచ్ వేసుకుంటే ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ వస్తుంది. ఇక్కడ మిడిల్లో థ్రెడ్ని ప్లేస్ చేస్తున్నాం కదా, ఈ థ్రెడ్ వచ్చేసి రాంగ్ సైడ్కి ప్లేస్ చేసుకోవాలి. రైట్ సైడ్కి ఈ క్లాత్ నీట్గా రావాలన్నమాట. లోపల థ్రెడ్ని ప్లేస్ చేసి గట్టిగా లాగినట్టుగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేస్తూ ఒక హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ సెకండ్ హ్యాండ్తో ఇలా నెయిల్తో టచ్ చేస్తూ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. గమనిస్తున్నారా, నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా మనం పైపింగ్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా సన్నగా పైపింగ్ అనేది రెడీ అవుతుంది. పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ కంటే అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ కాకుండా పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఉండాలి, హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువ ఉండాలి. అలా మనం పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. చూసారా ఎంత సన్నగా పైపింగ్ రెడీ అయిందో. ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ సెకండ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ కూడా ఇన్విజిబుల్గా పైపింగ్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నార్మల్ పాదంతో ఇన్విజిబుల్గా ప్రొఫెషనల్ స్టైల్లో పైపింగ్ని నెక్స్ట్ దగ్గర ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్కి ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం ఈ హ్యాండ్స్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ హ్యాండ్స్కి జాయింట్ వేయలేదు కదా, సపోజ్ జాయింట్ వేశారు అంటే మనకి రైట్ సైడ్కి ఈ పైపింగ్ థ్రెడ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ క్లాత్ను కానీ క్రింది వైపున హ్యాండ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ సెకండ్ హ్యాండ్ కూడా పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ ఖర్చులో పోతుంది కాబట్టి ఖర్చు దగ్గరికి కాకుండా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఉంచేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ క్లాత్ను కానీ క్రింది వైపున హ్యాండ్స్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ మనం క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా పైపింగ్ని రెడీ చేసుకున్నాం కదా, ఈ పైపింగ్ క్లాత్ని హ్యాండ్స్ పార్ట్కి యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, అక్కడ కూడా పైపింగ్ని రెడీ చేసుకుందాం. ఇలా ఈ టూ క్లోజ్కి హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ దగ్గర క్రాస్ ఉంటుంది, క్రాస్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఫ్రీగా మూవ్ చేయాలి. పైపింగ్ క్లాత్ను కానీ క్రింది వైపున ఈ లైనింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి.
కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు ఏ మాత్రం మీరు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ అనేది మిస్ అయిపోతుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. క్లాత్ని ఏ మాత్రం లాగకూడదు. ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర హ్యాండ్స్కి లైనింగ్కి ఇలా పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకుందాం. హ్యాండ్స్ పార్ట్ రైట్ సైడ్ ఈ లైనింగ్కి పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేశాను కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. అంటే పైపింగ్ స్టిచ్ అనేది మనకి కనిపించాలి, అదే స్టిచ్ పైన స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా నేను నార్మల్ పాదంతోనే స్టిచ్ వేస్తున్నాను, గమనిస్తున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ నేను తీసుకున్న పైపింగ్ థ్రెడ్ పన్నెండవ నంబర్ పైపింగ్ థ్రెడ్. ఈ థ్రెడ్ కరెక్ట్గా ఈ నార్మల్ పాదం ఉంది చూసారా, ఈ పాదం మిడిల్లో ఉన్న గ్యాప్కి పన్నెండవ నంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఏ మాత్రం పన్నెండవ నంబర్ కాకుండా కొంచెం పెద్ద థ్రెడ్ కానీ చిన్న థ్రెడ్ కానీ తీసుకుంటే ఓకే, కానీ పెద్ద థ్రెడ్ కానీ తీసుకున్నారు అంటే ఇక్కడ మనం ఈజీగా పైపింగ్ని స్టిచ్ వేయలేమన్నమాట. అంటే మన ఫూట్ మిడిల్లో అంటే మిషన్ ఫూట్ మిడిల్లో గ్యాప్ను బట్టి పైపింగ్ థ్రెడ్ని కరెక్ట్గా తీసుకోవాలి. ఆ గ్యాప్లో కరెక్ట్గా సరిపోవాలి. థ్రెడ్ పక్కనే ఈ నీడిల్ అనేది మూవ్ అవ్వాలి, అప్పుడే మనకి పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. చూసారా, ఇన్విజిబుల్గా పైపింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒక సన్నని లైన్ లాగా ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదనమాట. ఇలా ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా బ్యాక్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, ఒరిజినల్ రైట్ సైడ్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, పైపింగ్ ఎంత సన్నగా ఒక సన్నని లైన్ లాగా రెడీ అయిందో. ఇలా హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడ్ ఇలా ఎదురెదురుగా రావాలి, చెక్ చేసుకోండి, లేదంటే ఇబ్బంది అయిపోతుంది. ఎడమ వైపు కానీ కుడి వైపు కానీ వచ్చేస్తుంది అనమాట. ఇలా హ్యాండ్స్ పార్ట్ రెడీ అయ్యాక నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కూడా పైపింగ్ని రెడీ చేయడం కోసం ఇక్కడ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ అంటే పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకు రావాలి. ఇలా ప్లేస్ చేసుకుని కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఏమాత్రం టక్స్ని ఇవ్వకూడదు. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసి బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ పై వైపున స్టిచ్ వేసుకోవచ్చు, కానీ నేను సెకండ్ సైడ్ అంటే సెకండ్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ పైన స్టిచ్ వేయాలి కాబట్టి స్టిచ్ వేయట్లేదు. నీట్గా ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ వేసాము అంటే పైపింగ్ పైన మళ్ళీ స్టిచ్ వేయాల్సి వస్తుంది, డబల్ స్టిచ్ వస్తుంది. అందువల్ల నేను స్టిచ్ వేయట్లేదు. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ను కూడా రెడీ చేసుకుందాం. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఎదురెదురుగా ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి, లేదంటే ఎడమవైపు కుడివైపు అయిపోతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండాలి, చెస్ట్ క్రిందికి జారకుండా ఫిట్టింగ్ నీట్గా రావాలి కదా, అందువల్ల ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను.
ప్యాంట్ క్లాత్ కూడా లైట్ కలర్ తీసుకోవాలి, లేదంటే రైట్ సైడ్కి వైట్ కలర్ ఉంది కాబట్టి కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల ఇలా లైట్ కలర్ తీసుకొని ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ మనం షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ కట్ చేశాను కదా, అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ని ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. మనం టక్స్ ఇచ్చుంటాం కదా, ఆ రెండు టక్స్ కరెక్ట్గా ఎదురెదురుగా రావాలి. అలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? రెండు షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుంటాం చూసారా, ఈ టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలానే స్టిచ్ వేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఇలా టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఒక షేప్ బెల్ట్కి ఆ స్టిచ్ వేసాం కదా, సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ పై వైపున ఒరిజినల్ క్లాత్ను కానీ క్రింది వైపున లైనింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఏ మాత్రం లాగారు అంటే ఈ షేప్ బెల్ట్ పై వైపున క్రాస్ ఉంటుంది, సాగిపోయినట్టుగా ఈ షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి అదే స్టిచ్ వేసుకున్నారు అంటే ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. చూసారా, రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్లో రెడీ అవుతాయి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి క్రింది వైపున రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఇక్కడ క్రింది వైపున స్ట్రైట్ పీస్ ఉంది కదా, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం స్ట్రైట్ పీస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపును కూడా ఒక స్టిచ్ వేయడం వలన ఈజీగా ఈ స్ట్రైట్ పీస్ బ్యాక్ సైడ్కి వెళ్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైకి లేచినట్టుగా లేవకుండా నీట్గా ఉంటుందన్నమాట. అందువల్ల నడుం పట్టీని ఖచ్చితంగా స్టిచ్ వేసుకోవాలి. సపోజ్ ఇక్కడ ఇన్విజిబుల్గా మీరు థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకున్నా కూడా నడుం దగ్గర ఇలా వేస్ట్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్నారు అంటే బ్లౌజ్ ఎత్తినట్టు లేకుండా ఫినిషింగ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకొని మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇంకొక ఫోల్డింగ్ ఇచ్చేసి ఖర్చు దగ్గరికి కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో neck ఉంది చూసారా, neck డీప్ కంటే ఒక ఇంచ్ క్రిందికి వచ్చేలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి.
ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత పావించి ఖర్చుతో ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, రెండు డాట్స్ ఒకే హైట్ వచ్చేలా మార్క్ చేసుకొని క్రాస్గా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే ఈ స్టిచ్చెస్ అనేది రిమూవ్ అయ్యాయి అంటే బ్లౌజ్ దగ్గర ఓపెన్ అయిపోతుంది, బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉండదన్నమాట. అందువల్ల ఖచ్చితంగా ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని నాలుగో భాగం తీసుకొని కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్ అయితే ఎనిమిది పావు ఇంచెస్, ఎనిమిది ఇంచెస్ అయితే ఎనిమిది ఇంచెస్కి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఇలా ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, ఈ క్లాత్ని ఈ క్లాత్ మీద కరెక్ట్గా సెకండ్ క్లాత్ మీద ప్లేస్ చేయాలి కదా. హాఫ్ ఇంచ్ ఖర్చుని కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న ఈ క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. అంటే రెండు అపెక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి, ఆ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని పై వైపున ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ అపెక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు అపెక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే మనకి ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. క్రింది వైపున కొంచెం ఇలా ఎక్కువ తక్కువలు వచ్చాయంటే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం కొంచెం ఖర్చులు ఎక్స్ట్రా ఇస్తాం కదా, అందువల్ల ఇలా ఎక్స్ట్రా వస్తే ట్రిమ్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా వస్తే పర్వాలేదు, కానీ వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ అలా ఎక్స్ట్రా రాకూడదు అనమాట. అంత ఎక్కువ వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ అనేది మిస్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి పై వైపున. చూసారా కప్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ క్రింది వైపున షేప్ బెల్ట్ని మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇన్విజిబుల్గా అయినా షేప్ బెల్ట్ని రెడీ చేసుకోండి. నేనైతే ఇదే మెథడ్లో స్టిచ్ వేస్తాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కోసం నేను ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చాను కదా, అదే విధంగా నేను రెండున్నర ఇంచెస్ పొడవు తీసుకొని పావించి ఖర్చుతో క్రాస్గా డాట్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో డాట్ ఎందుకు ఇస్తామంటే హెవీ బస్ట్ ఉన్నప్పుడు ఇలా డాట్ని ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు కూడా నేను ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చాను. సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు అక్కడ డాట్ని స్టిచ్ వేసుకుని సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. నెక్స్ట్ ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక side hooks belt, second side కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. హుక్స్ బెల్ట్ కోసం నేను ఒకటిన్నర ఇంచెస్ వెడల్పు ఉండేలా కాటన్ పీస్ అంటే లైనింగ్ క్లాత్ని తీసుకొని ఇలా కరెక్ట్గా ఒక ఇంచుకి రెడీ అయ్యేలా స్ట్రైట్ పీస్ అయితే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ మనం కాజా బెల్ట్ని రెడీ చేయడం కోసం రెండు ఇంచెస్ వెడల్పు ఉండేలా ఒరిజినల్ క్లాత్ తీసుకొని ఒరిజినల్ క్లాత్ మిడిల్లో ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్ ఇచ్చాను కదా, ఆ డాట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ ఇచ్చాము అంటే ఈ హుక్స్ బెల్ట్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. గట్టిగా పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట ఇలా ఫోల్డింగ్ ఇవ్వడం వలన. నెక్స్ట్ పై వైపున ఇంకొక స్టిచ్ వేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున మనం షేప్ బెల్ట్ని రెడీ చేసాం కాబట్టి ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే పై వైపుకి ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. పై వైపున మనం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తాం కాబట్టి పై వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఈ విధంగా హుక్స్ బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కాజా బెల్ట్ కోసం ఫోర్ ఇంచెస్ వెడల్పు ఉండేలా ఒరిజినల్ క్లాత్ని తీసుకున్నాను. ఈ క్లాత్ మిడిల్లో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని కరెక్ట్గా టూ ఇంచెస్కి ఫోల్డింగ్తో రెడీ అవుతుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఒక వన్ ఇంచు వరకు క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని లోపలికి ఇంకొక ఫోల్డింగ్ ఇచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఈ కాజా బెల్ట్ వచ్చేసి మనకి ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండాలి, హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి. అలా కాజా బెల్ట్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకున్నాము అంటే మిడిల్లో కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇలా కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ఒకేసారి కట్ చేయకూడదు. ఇలా హుక్స్ బెల్ట్ క్లాత్ని ప్లేస్ చేసి ఎంతైతే ఎక్స్ట్రా ఉందో ఆ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది కదా. రెండు ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత చూసారా, ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ కానీ ఎంత నీట్గా కాజా బెల్ట్ కానీ మిడిల్లో డాట్ కానీ ఇలా స్ట్రైట్గా రావాలి. Back part, front part, sleeves పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేయడం కోసం back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో, లేదు మీరు పాదం ఇంచి ఖర్చునిస్తే పాదం ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా టూ స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే బ్లౌజ్ షార్ట్ అయిపోవడం లేదా పొడవు ఎక్కువ రావడం జరుగుతుందన్నమాట. మీరు కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్కి స్టిచ్ వేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకుందాం. పైపింగ్ని స్టిచ్ వేయడానికి ముందు ఇలా నేను క్రాస్ పీస్ తీసుకున్నాను. రౌండ్ neck కాబట్టి బ్యాక్ సైడ్ రౌండ్ నెక్కే, ఫ్రంట్ సైడ్ రౌండ్ నెక్కే కాబట్టి ఇలా క్రాస్ పీస్ ఒకటిన్నర ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ని తీసుకొని క్రాస్ పీసెస్కి అన్ని జాయింట్స్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. అంటే మిడిల్లో జాయింట్స్ వేసుకుంటాం కదా, ఆ జాయింట్స్ దగ్గర వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకొని ఇలా క్రాస్ పీస్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ క్రాస్ పీస్ని రెడీ చేసేటప్పుడు మనకి నెక్స్ దగ్గర ఫ్రంట్ neck దగ్గర నుంచి సెకండ్ సైడ్ ఫ్రంట్ neck వరకు ఎంతైతే పొడవు ఉందో చెక్ చేసుకొని అంత క్రాస్ పీస్ని రెడీ చేసుకోవాలి. సేమ్ అంతే క్రాస్ పీస్తో పాటు పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ క్రాస్ పీస్ రైట్ సైడ్కి ఈ పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. అంటే పావించి ఖర్చు మాత్రమే ఉండాలి, ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉండకూడదు. ఇటువైపు అంటే వైట్ కలర్ క్లాత్ ఉంది కదా, అటువైపు ఎంత క్లాత్ ఉన్నా పర్వాలేదు, కానీ ఇటు సైడు పైపింగ్ సైడ్ మాత్రం హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువ, పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఖర్చు మాత్రమే ఉండాలి. ఎక్కువ ఎక్కువ ఖర్చు ఉంది అని అంటే మనం ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఖర్చులు ఎక్కువ అయిపోతాయి అన్నమాట. అంటే పైపింగ్ నీట్గా రాదు, ఎక్కువ తక్కువలు వస్తుంది. ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత పైపింగ్ క్లాత్ని చూసారా, అటు సైడ్ ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక ఇంచు వరకు బయటికి వచ్చేలా ప్లేస్ చేసుకొని పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ను కానీ పై వైపున ఈ పైపింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. పావించి ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూస్తున్నారా, పావించి ఖర్చు మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ ఎక్కువ ఖర్చులు తీసుకున్నారు అంటే ఫినిషింగ్ నీట్గా రాదు, బ్లౌజ్ లుక్ కూడా మారిపోతుంది, నెక్స్ట్ కూడా షేప్ అవుట్ అయిపోతాయి. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు గట్టిగా లాగినట్టుగా స్టిచ్ వేశారు అంటే భుజాలు కూడా జారిపోతాయి అన్నమాట. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా పావించి ఖర్చును తీసుకుంటూ neck షేప్ ఎలా ఉందో అలా నీట్గా టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. పై వైపున పైపింగ్ క్లాత్ను కానీ అంటే ఈ లైనింగ్ క్లాత్ను కానీ, క్రింది వైపున neck కూడా రౌండ్ neck కదా, రౌండ్ neck కి సాగే గుణం ఉంటుంది. పైపింగ్ క్లాత్ వచ్చేసి మనం తీసుకున్నది క్రాస్ పీస్, ఇక్కడ మనం స్టిచ్ చేస్తున్నది కూడా క్రాస్ పీస్ కాబట్టి రెండు క్లోజ్ సాగుతాయి కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఈ shoulder దగ్గర స్టిచ్ ఉంటుంది చూసారా, జాయింట్ స్టిచ్. ఆ వేస్ట్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ పావు ఇంచు ఖర్చును కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ స్టార్టింగ్లో కూడా ఒక వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా క్లాత్ను ఉంచుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఈ కార్నర్స్ అంతా టక్స్నివ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్నివ్వాలి. ఇలా టక్స్ని ఇచ్చాక నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఏ మాత్రం క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు క్లాత్ని లాగినా కూడా భుజాలు జారిపోతాయి. నెక్స్ట్ బ్లౌజ్ రెడీ అయ్యాక నెక్స్ట్ దగ్గర పైకి లేచినట్టుగా పైపింగ్ వస్తుందన్నమాట. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. మనం ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఖర్చు కరెక్ట్గా వస్తుంది. హెమ్మింగ్ వేసుకున్నప్పుడు హెమ్మింగ్ స్టిచ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేసుకున్నాము అంటే చూసారా లైన్ లాగా పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసుకోండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. రైట్ సైడ్కి పైపింగ్ వస్తుంది, బ్యాక్ సైడ్కి కాటన్ క్లాత్ వెళ్తుంది కాబట్టి బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. బ్లౌజ్ లుక్ బాగుంటుంది. పైపింగ్ చాలా నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇరిటేషన్ అస్సలు రాదనమాట. మన లేడీస్లో కొంతమందికి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే అస్సలు గుచ్చుకోదు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చాలా నైస్గా పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా రెడీ అవుతుంది. చూసారా ఎంత నీట్గా ఉందో పైపింగ్. నా ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు పైపింగ్ అంత నీట్గా మాకు రావట్లేదు అని. ఒకసారి ఈ వీడియో చూస్తూ మీరు పైపింగ్ని స్టిచ్ వేసుకొని ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో చెప్తారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. పైపింగ్ మాకు రావట్లేదు, మాకు రాదు అనుకుంటే ఎప్పటికీ రాదు ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఒకటికి రెండు సార్లు ఫెయిల్ అయినా థర్డ్ టైం ఖచ్చితంగా వస్తుంది. మీకు పైపింగ్ వస్తుంది అని ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు స్టిచ్ చేయగలుగుతారు. ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి సక్సెస్ అయితేనే ఈ సక్సెస్ అనేది ఎప్పటికీ వెళ్ళదు ఫ్రెండ్స్ మన దగ్గర నుంచి. ఇలా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకుందాం. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని హ్యాండ్స్ దగ్గర జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గర హ్యాండ్స్ టక్స్ పాయింట్ని ప్లేస్ చేసుకొని మనం కటింగ్లో పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో, హాఫ్ ఇంచి ఖర్చునిస్తే హాఫ్ ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత టక్స్ పాయింట్స్ ఉంటాయి చూసారా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఆ విధంగా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలి కరెక్ట్గా టక్స్ పాయింట్స్ వస్తున్నాయా లేదా అని. చూసారా, నాకైతే కరెక్ట్గా టక్స్ పాయింట్స్ మ్యాచ్ అయ్యాయి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ ఇంకొక సైడ్ కూడా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం హ్యాండ్ని యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఖర్చులు తీసుకోండి. ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ వ్రింకిల్స్ వస్తాయి. ఖర్చులు తక్కువ తీసుకున్నారంటే లూజ్ వచ్చేస్తుంది. ఇలా ఒక సైడ్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్నాను. సేమ్ అలానే సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి టక్స్ పాయింట్ వరకు ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ వస్తుంది, ఎందుకంటే నేను సైడ్ జాయింట్ వైపు కొంచెం ఖర్చు ఎక్కువ ఇచ్చాను ఈ డాట్ని స్టిచ్ వేయడం కోసం. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఇలా ఎక్కువ క్లాత్ ఇచ్చాము అంటే, అంటే డాట్స్ కోసం ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల ఇటు సైడు డాట్ అయితే సైడ్ జాయింట్ వైపు డాట్ని స్టిచ్ వేశాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఆ టక్స్ పాయింట్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు చంక క్రింది వైపున ప్లస్ గుర్తు రావాలి కదా, ఈ రెండు స్టిచ్చెస్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ప్లస్ గుర్తు వచ్చిందా లేదా అని. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి, అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నడుము loose, chest loose, armhole loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే ఈ సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా వస్తుంది ఫ్రెండ్స్. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా త్రీ స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ వైపు మనకి బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. లేదు మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. మనం బ్లౌజ్ని ఇంత నీట్గా స్టిచ్ వేసుకున్నాం కాబట్టి ఈ సైడ్ జాయింట్ దగ్గర కూడా ఇలా నీట్గా ప్లేస్ చేసి క్రాస్ పీస్ని కానీ స్ట్రైట్ పీస్ని కానీ స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాత్ అయితే లేదు. చూసారా, కొంచెమే క్లాత్ ఉంది, ట్రిమ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. చూసారా, ఇలా రావాలన్నమాట. ఎక్కువ ఎక్కువ క్లాత్ని కట్ చేయకూడదు. కటింగ్లో బ్లౌజ్కి ఎంత ఖర్చులు కావాలో అంతే ఖర్చులు ఇవ్వాలి. మనకి stitching కి ఎంతైతే ఇస్తున్నామో అంతే యూస్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది ఇంత నీట్గా రెడీ అవుతుంది. నడుం లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ముప్పై రెండు ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా మనకి నడుం లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడే కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. ఈ బ్లౌజ్లో ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా. ఇలా నాకు ఫోర్ ఫ్లవర్స్ అయితే టూ కలర్స్లో వచ్చాయి. అందువల్ల లత్కన్స్ని ఒక సైడ్ పింక్ కలర్ వచ్చేలా, సెకండ్ సైడ్ వైలెట్ కలర్ వచ్చేలా ఈ విధంగా లత్కన్స్ని రెడీ చేశాను. మామూలుగా లత్కన్స్ని సింపుల్గా రెడీ చేద్దాం అనుకున్నాను, కానీ ఫ్లవర్స్ ఉన్నాయి కదా యూనిక్గా ఉంటుంది అని ఇలా రెడీ చేశాను. ఈ ఫ్లవర్స్ని ఎలా స్టిచ్ వేయాలి అనేది షూట్ చేయలేదు ఫ్రెండ్స్. మామూలుగా ఇక్కడ ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఖర్చునిచ్చేసి రాంగ్ సైడ్కి ఈ డోరీని ప్లేస్ చేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. కప్ షేప్ చూసారా, రౌండ్గా ఎంత నీట్గా వచ్చిందో. ఇన్విజిబుల్గా పైపింగ్ని ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర neck దగ్గర, హ్యాండ్స్ దగ్గర పైపింగ్ని అయితే ఈ విధంగా స్టిచ్ వేశాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ వచ్చేసి డోరీకి టర్న్ తిరగలేదు, అందువల్ల శారీలో తీసుకున్నాను కదా, ఆ క్లాత్తోనే డోరీని అయితే రెడీ చేశాను. ఇక్కడ ఈ ఒరిజినల్ క్లాత్లో వర్క్ ఉంది, అందువల్ల డోరీ రైట్ సైడ్కి టర్న్ అవ్వలేదన్నమాట. అందువల్ల శారీలో తీసుకున్న ఈ చిన్న పీస్లోనే డోరీని కూడా రెడీ చేశాను. శారీకి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా వచ్చిందో. పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలాంటి టిప్స్ని పాటిస్తూ పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదు. అలాగే హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఒక సన్నని లైన్ లాగా నీట్గా వస్తుంది. శారీ సింపుల్గా ఉన్న బ్లౌజ్ని ఇలా డిజైన్ చేసుకున్నాము అంటే శారీ లుక్కే మారిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఇలా మీ బ్లౌజ్ని డిజైన్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.